చెప్పండి.
మీరేమనుకుంటున్నారు, ఇంట్లో వాళ్ళు ఏమనుకుంటున్నారు, ఇవన్నీ అనవసరమైన విషయాలు. ఎందుకు ఇన్ని అనుమానాలు? వదిలేయండి.
అమ్మయ్యా, ఇస్తారా?
ఆ పెళ్లికి నేను రాకూడదు.
ఇప్పుడు మీ పెళ్లి జరిగితేనే మీ అమ్మగారికి ఎలాంటి అనుమానాలు ఉండవు. పెళ్లికి ఒప్పుకోండి కవిగారు.
వదిన, నేనే పరిస్థితిలో ఉన్నాను? అదంత సులువుగా సాధ్యమవుతుంది అనుకుంటున్నారా?
లేదు కవిగారు,
ఇదెవరో బయట వాళ్ళు అడిగితే అది వేరు. మళ్ళీ అందులోకి తోసేద్దామని చూస్తున్నారు. నా వల్ల కాదు.
ఇది నేను అడిగిన మాట కవిగారు.
ఏంటి?
నువ్వు సరిగ్గానే విన్నావు పిన్ని. చి పెళ్లి చేద్దాం అనుకుంటున్నాను.
వాడసలు ఒప్పుకున్నాడా?
వాడి మనసులో అప్పు ఉందని.
మీకు ఒక్కసారి చెప్తే అర్థం కాదా? మనసులో అప్పు ఉందంటారు, లైఫ్ బాగుండాలని కోరుకుంటున్నారు అంతే.
వాడి లైఫ్ బాగుండాలని నేను కోరుకుంటున్నాను కాబట్టి.
ఆగండి, మీరు ఆ సంగతి గుర్తుపెట్టుకోండి.
ఈ విషయంలో మన మధ్య వాదనలెందుకు, భేదాభిప్రాయాలెందుకు? చూద్దాం.
వెనకాలుండి నడిపించాల్సిందంతా నడిపించి
నా కొడుకు నీ కొడుకు.
ఏం ధాన్యలక్ష్మి గారు, మీ కోడలు అనా
నీతంటే ఏంటి స్వప్న? అదసలు ఎవరిని అడుగుతున్నావు?
అయినా నేనే నిర్ణయం తీసుకున్నాను. ఇందులో కళావతి తప్పేం లేదు.
ముందు ఈ ఇంటి పెద్దలెవరో గుర్తించింది మీ నానమ్మని. ఇక తున్నావో నీకు తెలియట్లేదు.
ఏమ్మా, కావ్య కళ్యాణ్ మనసులో అప్పు
ఆపగలుగుతారా? కళ్యాణ్ ఆపగలుగుతారా?
ఏం చేస్తుంది ఈ స్వప్న? ఎవరేమనుకుంటా
నా చెల్లెల్ని, నా కుటుంబాన్ని వీధిలోకి లాగింది చాలు.
మీ రాజంత గట్టిగా తనే వాళ్ళ పెళ్లి చేస్తానంటుంటే నువ్వెందుకు ధాన్యలక్ష్మి?
నువ్వు గతాన్ని దృష్టిలో పెట్టుకుని మాట్లాడుకో.
నీకెందుకు మధ్యలో?
నీ
కళ్యాణ్ ఇప్పుడే తీసుకొచ్చి అందరి ముందు చెప్పిస్తాను. వాడి మనసులో అప్పు ఉందని తెలిస్తే. నువ్వు అప్పుని ప్రేమించలేదా? పెళ్లి చేసుకోవాలని అనుకోవడం లేదా?
చెప్పండి కవిగారు, మీరిప్పటికీ
చెప్పరా, ఇప్పుడు నీ మనసులో అప్పు ఉండడం ఏంటి? దాన్ని నువ్వు పెళ్లి చేసుకోవాలనుకోవడం ఏంటి? చెప్పరా.
ఆ కళ్యాణ్, నీ మనసు ఏం కోరుకుంటుందో, ఏం చేస్తే నీ జీవితం బాగుంటుందో ఇప్పుడు
అలా నడుచుకోవాలి, లేదంటే ఈ ఇంట్లో
అప్పుని ప్రేమించావా లేదా అది చెప్పు.
మా మధ్య కేవలం స్నేహం మాత్రమే ఉంది. చాలా ఇక వదిలేసి నా గురించి తగాదాలు పడ్డం మానేయండి.
రై, ఇప్పుడు నీకు నచ్చిన అమ్మాయితో పెళ్లి కాదనుకుని, రై నిన్న మొదటి ఇప్పుడు ఎందుకోసం నీ ఇష్టాన్ని చంపుకుంటున్నావు? ఎవరి కోసం నీ నిర్ణయాన్ని మార్చుకుంటున్నావు? మరోసారి వాడి భవిష్యత్తు ప్రశ్నార్థకంగా మిగిలిపోవడం నాకిష్టం లేదా? నీ మనసులో ఉండేది బయట పెట్టడం లేదా? బాధపడ్డారా?
అన్నయ్య, ఒక స్నేహితుడికి పెళ్ళైతే వాడింటికి మనం వెళ్ళొచ్చు, వాడు మన ఇంటికి రావచ్చు. లేను పడ్డా ఆమె నాతో.
ఇంకా ఈ విషయంలో ఏమైనా
నువ్వు నాకిచ్చిన మాట సంగతేంటి?
దానికేం అవసరం అండి? అసలు అదెందుకు మాటివ్వాలి?
అందరికీ తెలుసు.
మరి అప్పు కూడా కవిగారిని